ఆంధ్రప్రదేశ్ cpi రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారికి, అదేవిధంగా ప్రకాశం మార్కాపురం ఉమ్మడి జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ గారికి మరియు కామ్రేడ్ కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి ఎనువరి రవి గారికి, కామ్రేడ్ సయ్యద్ యాసిన్ గారికి మరియు పామూరు మండల కార్యదర్శి పోతుల ప్రభాకర్ గారికి మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు సయ్యద్ మౌలాలి గారికి ముఖ్యంగా తెలియపరచు విషయం, సిఎస్పురం cpi మండల కార్యదర్శి షేక్ ఎర్రబల్లి పెద్దమస్తాన్ అను ఆయన దళితుల భూములను, పేద చిన్న చిన్నకారి రైతుల భూములను, నోరులేని పేదల భూములను కబ్జా చేస్తూ 60 ఎకరాల భూమిని కబ్జా చేశాడు. అందులో కాటపరాజు గుడిని 2019, 2020లో కాటపరాజు గుడిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అండదండలతో అతనికి ఆన్లైన్ చేయించుకున్నాడు. ఈ 60 ఎకరాల భూమిని ఏ రోజు ఏ అసైన్మెంట్ కమిటీలో పాస్ అయిందని అడిగినా అతని సమాధానం చెప్పడు. ప్రతి పేద రైతును బెదిరించటం, వారిపైన తప్పుడు కేసులు పెట్టడం, అది ఏంటంటే మిమ్మల్ని పోలీసులకు పట్టిస్తారని బెదిరించడం. మన cpi పార్టీలో క్రమశిక్షణ చర్య అంటే ఇలాంటిదేనా అని ప్రజలు అడుగుతున్నారు. నేను ఎవరో కాదు కామ్రేడ్, నా పేరు సామ్యల్, cpi CS Puram X మండల కార్యదర్శిగా పనిచేశాను. నేను 20 ఎకరాలు మా పెద్దలు సంపాదించిన సెటిల్మెంట్ భూమిని అమ్ముకున్నాను కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తూ. అతని నా సంఖలో సంచి మోస్తున్న మస్తాన్, అతనికి ముగ్గురు భార్యలు, అతని అందరికీ మస్తానే. ఈ ముగ్గురు భార్యలను అతని భూములు అందరి పేరుతో భూములు ఉన్నాయి. నేను చెప్పేది అపార్థం ఇంకొకటి మీరు అనుకుంటే ఇదిగో గవర్నమెంట్ DK 1B register, ఇదిగో చూడండి అతని ఎంత భూమి ఆక్రమించినాడు అనేదానికి ఒక నిదర్శన. ఇలాంటి పనులు చేస్తున్న ఈయన ఎర్రబల్లి కమాల్ బి 1B పైకి, ఎర్రబల్లి కమాల్ బి మస్తాన్ 198/2, 5 ఎకరాల భూమి మస్తానే ఉంటాడు ఈమెకు భర్త. కేంద్ర షేక్ రజియాబీ, ఈ రజియాబీ కూడా మస్తాన్ సాబే బాస్తుంటాడు. ఈ చేసే మోసమైన మోసపూరితమైనటువంటి ఈ భూముల్లో కబ్జా చేస్తాడు. ఇతని ఇదిగోండి, ఏనే సిపిఐ మండల కార్యదర్శి. ఈ మండల కార్యదర్శి అనేకమైనటువంటి భూములను కబ్జా చేయటం, బెదిరించటం, ఇలాంటిదేనా మన పార్టీ క్రమశిక్షణ చర్య? మన పార్టీలో క్లాసులు ఇచ్చేది భూములు కబ్జా చేయమనేనా, లేక పేదలకు భూములు పంచాలనా? మీరు ఇతని పైన పార్టీ క్రమశిక్షణ చర్య తీసుకుంటారా, లేకుంటే ప్రజలకే అప్పగిస్తారా? ఎవరైనా ఏదైనా మాట్లాడితే వారిపైన తప్పుడు సోషల్ మీడియాలో పెట్టడం, వాళ్ళను బ్లాక్మెయిల్ చేయటం, ఇలాంటి తప్పులు చేస్తూ ఉన్నాడు. మస్తాన్ వాళ్ళ చెల్లెలు బీబీ, ఈమె పేరుతో కూడా ఒక పేద రైతు భూమిని కబ్జా చేశాడు. ఈమెను ఇచ్చింది వీబైల్ గ్రామానికి ఇచ్చారు. ఈ వీబైల్ గ్రామానికి ఇచ్చిన ఈమెకు నల్లమడుగుల్లో ఏ విధంగా భూమి ఇస్తున్నారు? ఈమె భర్త ఏమన్నా ఎక్స్ సర్వీసా, లేకుంటే పేదల కోసం పనిచేసిన సమరయోధుడా? ఈమెకు కూడా నల్లమడుగుల్లో ఈయన భూమి కబ్జా చేసాడు, ఒక పేద మహిళా రైతుది. ఇలాగనే 60 ఎకరాల భూమిని ఈయన కబ్జా చేశాడు. హైకోర్టులో ఉన్న భూములు కూడా కబ్జా చేశాడు. ఇదిగోండి, ఈయన కొడుకు ఖలీల్ బాషా, దాన్ని మళ్ళా రౌండ్ అప్ చేస్తాడు దాన్ని. మూరిపోయిన కొండయ్య భార్య, వెంకట కొండయ్య భార్య, ఈయన రైతు సంఘం అధ్యక్షుడిగా కొనసాగాడు. ఈయన కూడా 60 ఎకరాల భూమిని కబ్జా చేశాడు. ఆయన కొడుకు, కోడలు, అల్లుళ్ళు, ఈ విధంగా అనేక మంది ఈ భూములు కబ్జా చేశాడు. మేము ఇలాంటి తప్పులు చేయకూడదని మందలిస్తే మా పైన దాడులు, దౌర్జన్యాలు. ఈయన మొన్న పార్టీ ఫండ్స్ పేరుతో 4 లక్షలు వసూలు చేశాడు. ఆ 4 లక్షలు పేదల డబ్బే. పేదల కోసం పనిచేయమని చెప్తున్న కమ్యూనిస్టు పార్టీలను వీళ్ళ స్వార్థపూరితమైన రాజకీయాలతో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి ఈయన కొమ్ముగాస్తూ నల్లమడుగుల్లో 60 ఎకరాల భూమిని కబ్జా చేయటం ఎంత విచిత్రంగా ఉందో సిపిఐ పార్టీ దీన్ని పరిశీలించాలి. దీని మీద అతనిపై క్రమశిక్షణ చర్య కమిటీని వేయాలి. ఆ కమిటీలో ప్రజాకోర్టు పెట్టాలి. ప్రజాకోర్టులోనే అతన్ని అడగాలి.
అది జిల్లాలోనా లేక నియోజకవర్గ స్థాయా, రాష్ట్ర స్థాయా, కేంద్రం స్థాయిలోనా? ఇలా అనేకమైన పామూరులో గుడిసెలు వేయటానికని ఎస్టీలను తీసుకుపోయి వాళ్ళలో గుడిసెలు వేయించిన వాళ్ళందరూ లేవగొట్టి అన్నదమ్ములు ఇద్దరు సెరు రెండు రూములు కట్టుకున్నారు, సెరీలు రెండు రెండు ఇల్లులు కట్టుకున్నారు. ఈవేళ ఒక్కొక్క ఇల్లు లక్ష వాల్యుయేషన్ ఈవేళ మినిమం 10 లక్షలు. రెండు ఇల్లులు అంటే 20 లక్షల ప్రాపర్టీని పేద ప్రజలను వాళ్ళని ఎస్టీలు నిలగొట్టి ఇతని కట్టుకున్నాడు. దానికి మీ జిల్లా సెక్రటరీ ఏం చేస్తున్నాడు? మీ ఇన్ఛార్జ్, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఏం చేస్తున్నారు? ఆ మాట చెప్తే మీరు రాతపూర్వకంగా పెట్టుకోండి అయ్యా అంటారు మీ నియోజకవర్గ కార్యదర్శులు, మీ జిల్లా ఇన్ఛార్జీలు. కానీ ఎంతసేపు రాతపూర్వకంగా కాగితాలు పెట్టినా ఆ కాగితాన్ని తీసి పక్కన పడేస్తున్నారే తప్ప దానికి సమాధానమే లేదు. కాబట్టి ఈవేళ మేము సోషల్ మీడియా దృష్టికి తీసుకెళ్తున్నాం. ఇప్పుడు దాకా నేను నాటిన మొక్క తుంచకూడదని ఇప్పటి వరకు మేము సమయం ఇచ్చాం మన కమ్యూనిస్ట్ పార్టీకి. కేవలం ప్రజల డబ్బు తింటూ ప్రజల డబ్బుతో పని చేయాల్సినటువంటి వీళ్ళు వాళ్ళ స్వార్థమైనటువంటి వాళ్ళ పిల్లలు ఏ వన్ క్లాసులుగా చదవటానికి, వాళ్ళు ఏ విషయాలలో పడుకోవటానికి ఇదే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకి నేర్పించింది. cpi పార్టీ అంటే పేద ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీగా ఉన్నటువంటి ఆ పార్టీని ఇవాళ ఈడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకొక పార్టీకి కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి వాళ్ళ స్వార్థానికి వాడుకుంటున్నారు వీళ్ళు. ఈ కమ్యూనిస్ట్ పార్టీని చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటున్నారు వీళ్ళు. అంటే వాళ్ళు లక్షల లక్ష కోట్ల రూపాయలు కూడబెట్టుకొని పేద ప్రజలను భయభ్రాంతులకు చేస్తున్నా పార్టీ పట్టించుకోవటం లేదు. నియోజకవర్గ కమిటీకి తెలియపరిచాము, జిల్లా కమిటీకి తెలియపరిచాము. ఎవడైనా మాట్లాడితే వాడి మీద అవినీతి ముద్ర వేయటం, వాడిని బయటికి వెళ్ళగొట్టడమే కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతమా? వెంటనే మీరు రాష్ట్ర కార్యదర్శిగా కామ్రేడ్ రామకృష్ణ గారు మీరు ఇమీడియట్లీగా వాడిపైన చర్య తీసుకుంటారా, లేకుంటే వాడిని ప్రజలకే అప్పగిస్తారా? చూడండి, హైకోర్టులో ఉన్న హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది కాటపరాజు గుడేని. ఇదిగో చూడండి, హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన కాటపరాజు గుడిని స్టేటస్ కో ఉన్న కాటపరాజు గుడిని ఖలీల్ బాషా, మస్తాన్ కుమారుడు ఖలీల్ బాషా పేరుతో దాన్ని ఆన్లైన్ చేస్తాడు. 1971లో డీ పట్టా, 1980లో తోక పాస్బుక్, 1992లో పట్టదారు పాస్బుక్ ఇచ్చితే దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాసి అసలు రికార్డులు తారుమారు చేసి వాళ్ళ కొడుకు పేరుతో ఆన్లైన్ చేస్తాడు. ఇదేంటంటే వాళ్ళ అమ్మది మా అమ్మగారిది పాస్బుక్ అంటాడు. వాళ్ళ అమ్మకు ఏ పాస్బుక్ ఇచ్చినా డీకే రిజిస్టర్లో చూపించండి.
92 నుంచి డీకే రిజిస్టర్ ఉంది. టోటల్గా 80 నుంచి 1980 నుంచి ఈ డీకే రిజిస్టర్ ఉంది. ఇప్పటి వరకు ప్రజెంట్ ఇప్పటి వరకు తీసాం హైకోర్టుకు అవసరమని. మీ ఓడి ఎక్కడైనా మీ మస్తాన్ వాళ్ళ తల్లిగారి పేరు వాళ్ళ తండ్రి గారి పేరు ఎక్కడైనా డీకే రిజిస్టర్లో వాళ్ళ పేర్లు కూడా ఈ 60 ఎకరాలకు ఎక్కడైనా డీకేలో ఉంటే దీన్ని సున్నితంగా పరిశీలించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ ఓన్ని పరిశీలించమనండి. ఇలాంటి పోరం ఒక ఎదవల కమ్యూనిస్ట్ పార్టీ పేరు చెప్పి లక్షల లక్షలు దోపిడీ చేసి కోట్ల రూపాయలు కూడబెట్టుకుంటుంటే వాళ్ళకు కొమ్ముగాస్తుందా కమ్యూనిస్ట్ పార్టీ? ఇదేనా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకు నేర్పించే క్లాసులు? క్రమశిక్షణ చర్య ఇదేనా? పేదల భూములు కబ్జా చేయటమేనా? మీరు వెంటనే ఎర్రబల్లి పెద్దమస్తాన్పై చర్య తీసుకోవాలని మేము కోరుచున్నాం. సార్, మా ఆవేదనను మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మీకు ఒక సోషల్ మీడియాలో పెట్టాడు, నేను ఇతన్ని మందలిస్తున్నానని, నువ్వు తప్పు చేస్తున్నావని నేను అతన్ని మందలిస్తున్నానని, అతని నాకు వేరే ఒక అక్ర సంబంధాన్ని అంటగట్టి కడప జిల్లా మైదుకూరు మండలం ఎం భూమాయిపల్లి మండలం నుంచి ఒక వైఎస్ఆర్ పార్టీ నాయకుడికి మేనమామ బిడ్డ, ఆ అమ్మాయిని 5,000కు 5 లక్షల రూపాయలు నీకు ఇస్తామని ఆశ చూపి ఆ అమ్మాయిని తీసుకొచ్చి 2019లోనే నా మీద కేసులు పెట్టించారు. ఆ సోషల్ మీడియాలో పెట్టిన దాన్ని భద్రంగా ఉంచుకొని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ముడమాల నారాయణ రెడ్డి, సూరిపోగు చంద్రశేఖర్, ఆ చంద్రశేఖర్ మేనమామ కూతురే ఈ అమ్మాయి. ఆ అమ్మాయి చేత నేను ఆ అమ్మాయిని ప్రేమించానని, ఆ అమ్మాయిని నాకు పెళ్లి చేశానని, నా వయసు 70 సంవత్సరాలు. 2014లోనే నేను kidney, heart, cholesterol, low BP, నరాల బలహీనత ఉన్నటువంటి నాకు అనేక సార్లు నారాయణ కూడా నాకు ప్రథమ చికిత్స చేయించాడు. ఎమ్మెల్యే నారాయణ గారు నన్ను చెన్నై కూడా పంపించాడు హాస్పిటల్కి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను heart, kidney, cholesterol, low BP, నరాల బలహీనత అన్నీ ఉన్న నాకు 2015లో ఆమెతో నాకు పెళ్ళైనట్టుగా, ఆమె నాకు 1,00,000 రూపాయలు డబ్బులు ఇచ్చినట్టుగా, అంటే నా పెద్ద కుమార్తె వయసు ఆ పాపది, ఆ పాపను నేను పెళ్లి చేసుకున్నానని రకరకాల సోషల్ మీడియాను తయారు చేసి అనేక సార్లు నా మీద కేసులు పెట్టించారు. ఇప్పుడు నిన్నటి రాత్రి ఆ అమ్మాయితో నాకు అక్రమ సంబంధం ఉన్నట్టుగా ఆ సోషల్ మీడియాను పెట్టేస్తాడు మా గ్రామ కమిటీలో. అంటే ఇలా బెదిరించటం, ఇలాంటి బ్లాక్మెయిల్ చేయటం, ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్న ఈ పెదమస్తాన్పై మీరు ఎలాంటి చర్య తీసుకుంటారు? ప్రతి నెల 3 నెలలకు ఒకసారి మనం పార్టీ క్రమశిక్షణ చర్య మీటింగులు పెడుతున్నారు, క్లాసులు పెడుతున్నారు. ఈ క్లాసులో నేర్పించేది ఎన్ని ఎకరాలు దొంగతనం చేయాలని ఇలాంటి శిక్షణలే ఇస్తున్నారా?
ఇది కాదు మనకు కావాల్సింది, కొలబద్ధతగా పనిచేయాలి. నేను 20 ఎకరాలు ఈరోజు 5 కోట్ల రూపాయల భూమిని 22 ఎకరాల భూమిని 22 లక్షలకు అమ్మాను కమ్యూనిస్టు పార్టీలో పనిచేస్తే. నా పిల్లలకు కనీసము అన్నం పెట్టలేని స్థితిలో నేను పనిచేశాను. వీబైలు, తుంగుడు, మైలుచెర్ల, డీజీపేట అనేక గ్రామాలు, వీబైలు, చెనపనాయుడుపల్లి అనేక గ్రామాలు కాలినడక తిరిగి నేను పనిచేశాను. ఈవేళ నేను హార్ట్, కిడ్నీ, కొలెస్ట్రాల్ పేషెంట్ని కావడానికి కారణం కమ్యూనిస్టు పార్టీయే. కమ్యూనిస్టు పార్టీలో నేను అన్నం నీళ్లు లేకుండా అలుపెరగని పోరాటం చేశాను. ఆ అలుపెరగని పోరాటమే నా ప్రాణానికి ప్రమాదంగా మారింది. ఈరోజు నాకు సభ్యత్వం కూడా ఇవ్వనీయకుండా అడ్డుకున్నాడు ఎంఎల్ నారాయణ, ఇతని ఇద్దరు కలిసి. అంటే వీరికి భూములు కబ్జా చేయడానికి ఇతనికి ఎవడు సహకరిస్తున్నాడో ఆ సహకరించే వ్యక్తి ఎవరై ఉండాలి? ఇదే మీరు నేర్పించే క్రమశిక్షణ చర్య. ప్రజలు నవ్వుతున్నారు. కమ్యూనిస్టు పార్టీ అంటే కొలబద్ధతగా ఉన్న కమ్యూనిస్టు పార్టీని చూసి ఈవేళ ప్రజలు మనకు దూరం అవుతున్నారు. ప్రజలకు అరే మీకు భూములు పంచుతున్నామంటే ఎవరికి సెంటు భూమి ఇవ్వాల? నల్లమడగల్లో 500 ఎకరాల భూమికి నేను వాళ్ళ పంచాయతీ రిజర్వేషన్ పెట్టించాను 2014లో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో. ఆ 500 ఎకరాలు మొత్తం చెట్టు కొట్టించి భూములు దున్నించి పైరేయించాను. ఆ భూముల్లో ఈరోజు ఎవడికి సెంటు భూమి పేదవాడికి దక్కలేదు, కానీ మస్తానికి మాత్రం 60 ఎకరాలు దక్కింది. మస్తాను కొడుకు కాటపరాజు గుడిది 5 ఎకరాలు దక్కింది. సూర్యపోగు నూనె రానిది 5 ఎకరాలు దక్కింది. సర్వే నెంబర్లతో టోటల్గా అన్ని సర్వే నెంబర్లు హైకోర్టులో ఉన్న భూములన్నీ కూడా నూనె రాణి 5 ఎకరాలు, పెగడ నాగమ్మది 5 ఎకరాలు, అనుసూరి వెంకటకొండ ఇది 5 ఎకరాలు. అదేవిధంగా వెంకటకొండ అనుసూరి వెంకటకొండ ఇది 5 ఎకరాలు, బిజ్జమరా ప్రేమిలాది 5 ఎకరాలు, జంగా లక్ష్మది 5 ఎకరాలు. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక రకాలైనటువంటి వారి భూములు, హైకోర్టులో ఉన్న భూములను కూడా స్టేటస్ కో ఉన్న ఈ భూములను అధికారులు బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయటం వాడు చేసే ప్రయత్నం ఇదేనా? 2 పేపర్లు సక్రమించాయా?
ఈ విధంగా భూములను కబ్జా చేస్తుంటే మీ జిల్లా సెక్రటరీ, మీ నియోజకవర్గ సెక్రటరీ, మీ పామూరు ఏరియా మండల సెక్రటరీ వీళ్ళు ఏం చేస్తున్నట్టు? అంటే వీళ్ళు ఎందుకు చూస్తూ ఊరుకున్నారు? ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా పట్టించుకోరు. ఒక హైకోర్టులో వాడి పేరుని ఎందుకు ఉదహరించటం లేదో, ప్రజల దృష్టికి ఎందుకు తీసుకుపోవటం లేదో అనేది ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ పరువు ప్రతిష్టలు పోకూడదని మీకు ఇప్పుడు దాకా గౌరవించాం. పేదల కోసం పనిచేసేది కమ్యూనిస్ట్ పార్టీ అని మేము ఇప్పుడు దాకా గౌరవించాం. ఆ గౌరవాన్ని వాడు కాలరాస్తున్నాడు. మీ నాయకులు ఎవరు స్పందించటం లేదు. కాబట్టి ఈవేళ సోషల్ మీడియా దాకా పోతున్నాము. ఇంకా మీకు అనేకమైన సోషల్ మీడియాలు వస్తాయి. ఏ గ్రామంలో ఏమేం చేశారు, ఎవరితో ఏం చేయించారు, ఏ ఊర్లో ఎంత భూమి కబ్జా చేశారు అనేది కూడా పూర్తిగా మేము రికార్డును సేకరించడానికి సిద్ధంగా ఉన్నాము. మండల డీకే రిజిస్టర్ మొత్తం కూడా చూడండి, సిఎస్పురం మండల డీకే రిజిస్టర్ మొత్తం కూడా తీసాము. ఈయన ఎక్కడెక్కడ ఏం చేశాడనే దానికి ఉదాహరణగా మండల డీకే రిజిస్టర్ మొత్తం తీసాం ఈ మొత్తం. కాబట్టి దీని మీద చట్టపరమైన చర్య మీరు తీసుకుంటారా లేక మాకే అప్పగిస్తారా? ప్రజలకు అప్పగిస్తే ప్రజలమే నిర్ణయం తీసుకుంటాం. కమ్యూనిస్టు పార్టీకి ఏమి చేయాలో అదే చేయిస్తాం. కామ్రేడ్, నాకు హార్ట్ పేషెంట్ను, నేను ఎక్కువ మాట్లాడలేను. దయవించి ఈ పెద్దమస్తాన్ వెంకటకొండయ్య గారిని, వెంకటకొండయ్య భార్యను ఉసిగొల్పి పేద ప్రజలను బెదిరించటానికి అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. అదేవిధంగా నల్లమడుగుల గ్రామం విఆర్ఓ జాన్ లిఫీ గారిని కూడా బెదిరించి నీకు 1,00,000 రూపాయల లంచం ఇచ్చాను అని అతన్ని బెదిరించాడు. అతని కాడ నీతి నిజాయితీగానే అతని భూములుంటే అతను 1,00,000 రూపాయలు ఎందుకు ఇవ్వాలి? విఆర్ఓ జాన్ లిపికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది ఇతను 1,00,000 రూపాయలు? అంటే ఎంఆర్ఓ గారు రికార్డులు పరిశీలించి ఇది కాటమరాజు గుడి అని తేలిస్తే ఇది కాటమరాజు గుడి కాదని రాయమంటానికి అతనికి 1,00,000 రూపాయలు ఇచ్చాడా, లేక అతన్ని బెదిరించే క్రమంలో నీకు 1,00,000 ఇచ్చానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? ఇలాంటి తప్పులను సరిచేయాలని, ఇలాంటిని ఇమీడియట్లీగా అతనిపై చట్టపరమైన చర్య, కమ్యూనిస్ట్ పార్టీ చట్టపరమైన చర్య తీసుకోవాలని, అతన్ని ప్రజా కోర్టులో పెట్టాలని మీకు నా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలిపిస్తున్నాను.